మన TeluguVillageTV కుటుంబ సభ్యులందరికీ నమస్కారం.
బెల్లంపల్లి హిందువుల చిరకాల కోరిక, ధర్మధ్వజాన్ని నిలబెట్టినటువంటి హిందూ సామ్రాట్ శివాజీ యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడం కోసం బెల్లంపల్లి హిందువులందరూ కూడా చిరకాలంగా వేచి చూస్తున్నారు. ఇక మా ప్రయత్నాల వంతుగా శివాజీ విగ్రహాన్ని కూడా తేవడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరి సహకారంతో ఖచ్చితంగా బెల్లంపల్లిలో శివాజీ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తాం. దానికి ప్రజాప్రతినిధులు, ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి వారి వారి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాం. ఏది ఏమైనా ఎలక్షన్ కోడ్ ముగిసిన వెంటనే ఖచ్చితంగా బెల్లంపల్లిలో విగ్రహ ప్రతిష్టాపన చేయబోతున్నామని హిందూ ఉత్సవ సమితి ద్వారా తెలియజేస్తున్నాం. జై శివాజీ!
హిందూ సామ్రాట్, హిందూ ధర్మ రక్షకుడు చత్రపతి శివాజీ మహారాజుది శోభయాత్ర కార్య అతను ఈ శివాజీ మహారాజు హిందూ ధర్మ రక్షకుడు, ఏ రాజకీయ పార్టీకి చెందినవాడు కాదు. అలాంటిది 3 సంవత్సరాల కిందటనే బెల్లంపల్లి పట్టణంలో విగ్రహ ప్రతిష్టాపన చేయాలని చెప్పేసి ఇగో ఇక్కడ ఈ మూడు కూడళ్ళ బజార్ ఉంటది, ఇక్కడ మేము భూమి పూజ చేయడం జరిగింది. పూజ అప్పుడున్నటువంటి అధికార పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో పోలీసుల చేత అవి తీపియడం జరిగింది. అతని విగ్రహ ప్రతిష్టాపన జరుపుతామనంటే రాజకీయ పార్టీలకు ఎందుకు ముందుకు వస్తలేరు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం. శివాజీ మహారాజా అనేట ఆయన ఏ రాజకీయ పార్టీకి చెందినవాడు కాదు, హిందూ ధర్మ రక్షకుడు. అతను కేవలం ఒక సామాజిక వర్గం ఓట్ల కోసం మాత్రమే ఛత్రపతి శివాజీ మహారాజు విగ్రహ ప్రతిష్టాపన చేయడానికి ఈ రాజకీయ పార్టీ నాయకులు ముందుకు రావడం లేదు. దయచేసి అది పక్కన పెట్టండి. అతను కొందరి వాడు కాదు, అందరి వాడు శివాజీ మహారాజ్. ప్రతి రాజకీయ పార్టీ, అధికార పార్టీ వాళ్ళు కావచ్చు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కావచ్చు, కుల సంఘాల వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు పూనుకొని ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఏదైతే ఉత్సవ విగ్రహం ఈ రోజు శోభయాత్రలో పాల్గొంటుందో అదే విగ్రహాన్ని హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ఇదే స్థలంలో ప్రతిష్టాపన చేయడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందరూ సహకరించాలి, ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. ఇప్పుడున్న స్థానిక నాయకులు కావచ్చు, మా నియోజకవర్గ ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీటీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, మున్సిపల్ సిబ్బంది కావచ్చు, అధికార ప్రభుత్వ యంత్రాంగం కూడా, కలెక్టర్ గారు కూడా దీన్ని చొరవ చూసుకొని ముందుండి విగ్రహ ప్రతిష్టాపన జరిపించేలాగా మీరే భుజాన వేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. బోలో శివాజీ మహారాజ్కి.
ఫ్రెండ్స్, చూసిరు కదా ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలను, సూచనలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, thank you for watching, bye.